ఈ నెల ఇరవై ఒకటిన అమావాస్య రోజు వేప చెట్టు దగ్గరకి ఒకటి పడేస్తే చాలు, రెండు నిమిషాల్లోనే దరిద్రం క్షయమై లక్షలు కాదు, కోట్లు కురుస్తాయి. ఇక తిరిగి రావడం లేదు. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున అమావాస్యం వస్తోంది. అది ఆదివారం కూడా కాబట్టి ఈ అమావాస్య చాలా శక్తివంతంగా ఉంటుంది. ఆ రోజు వేప చెట్టు దగ్గర ఒక్కటి పడేసి చూస్తే మీకు ఉన్న కష్టాలు, దరిద్రాలు వెంటనే తొలగిపోతాయి. మీకు లక్షలు కాదు, కోట్లు రూపాల్లో వచ్చి పడతాయి. పట్టినదే బంగారమే అవుతుంది. అంత పవర్ఫుల్ ఈ పరిహారం పనిచేస్తుంది. మరి ఈ వీడియో చూసే ముందు ఓం నమశ్శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. లేకుంటే కొన్ని రూల్స్ పాటించాల్సి ఉంటుంది. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నెల ఇరవై ఒకటి తారీఖున చాలా పవర్ఫుల్ అమావాస్య వస్తుంది. అది ఆదివారం. అదేగాక గ్రహణం కూడా వస్తుంది. అంటే మరింత స్పెషల్. ఆ రోజు గ్రహణం కూడా జరుగుతుంది. కానీ అది మనకి పెద్దగా కనిపించదు. అందుకే గ్రహణం ఎఫెక్ట్ ఎక్కువగా ఉండదు. కానీ ఈ అమావాస్య మాత్రం కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉంటుంది. సుమారు యాభై ఐదు సంవత్సరాలు గడిచాక వచ్చే అమావాస్య కాబట్టి ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. సాధారణంగా అమావాస్య అంటే పరిహారాలు చేసుకోవడానికి అనుకుంటారు. అమావాస్య రోజుల్లో మన చెడును తీసేయడానికి ఎలాంటి పరిహారాలు చేసినా వాటికి ఫలితం చాలా త్వరగా వస్తుంది. ఎందుకంటే అమావాస్య సమయం చాలా శక్తివంతంగా ఉంటుంది. సాధారణ రోజుల్లో పరిహారాలు చేసినా ఫలితం కొంచెం ఆలస్యం అవుతుంది. కాని అమావాస్య రోజుల్లో చేసిన పనికి ఫలితం వెంటనే వస్తుంది. పరిహారాలు చేస్తే ఫలితం కురుస్తుంది చాలా తక్కువ సేపులోనే. సాధారణంగా ఆదివారం చాలా పవర్ఫుల్ ఉంటుంది. కొంతమంది ఆదివారాన్ని అమావాస్యతో పోల్చుకుంటారు. ఇలాంటి సందర్భంలో ఈ ఆదివారం అమావాస్యం వస్తుండగానే మీరు చేసే పరిహారం వలన ఫలితం వెయ్యి శాతం ఖాయం. ఇంకా అమావాస్యం అంటే చాలా మందికి తెలియని నిజం ఏంటంటే అది లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఉన్న రోజు. చాలామందికి అమావాస్యం అంటే చెడు దినం, కీడు దోషాలు ఉంటాయని అనిపిస్తుంది. అది కొంతవరకు నిజమే అయినప్పటికీ అమావాస్యం లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. అందుకే ఈ రోజు మీరు ఈ పరిహారం చేస్తే, ముఖ్యంగా ఈ వేపచెట్టు దగ్గర ఇది ఒకటి పడేసినప్పుడు మీ జీవితంలో ఉన్న శని దోషాలు, అష్టదరిద్రాలు అన్నీ తొలగిపోవడం గ్యారెంటీ. ఆ తల్లి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు తప్పకుండా వస్తాయి. మనం చూస్తే ఒక్కో వ్యక్తికి ఒక్కో సమస్య ఉంటుంది. ప్రతి ఇంటికి ఒక సమస్య ఉంటుంది. మనిషికి మనిషికి ఒక సమస్య ఉంటుంది. కొందరు తమ సమస్యలను చెప్పుకుంటారు, మరికొందరికి బయట చెప్పలేని సమస్యలు కూడా ఉంటాయి. బయటకు చెప్పినప్పుడు ఎక్కడ పలుచన పడిపోతామో, ఎక్కడ చులకన అవుతామో, ఎక్కడ మన విలువ తగ్గిపోతుందో తెలియదు.
తగ్గిపోతుందేమో, ఎగతాళిగా మాట్లాడుకుంటారేమో అని కొన్నిసార్లు గుప్పిట్లో పెట్టుకుంటుంటాం. అలాంటి వాటన్నింటికీ ఈ రోజున మీరు చేసే ఈ పరిహారం వల్ల తీసేసుకోవచ్చు. వేప చెట్టు చాలా శక్తివంతమైనది. వేప చెట్టు మనకు దేవతా వృక్షం. వేప చెట్టుకు అతీంద్రియ శక్తులు చాలా ఎక్కువగా ఉంటాయి. దుర్గాదేవి స్వరూపంగానే వేప చెట్టును భావిస్తారు. అంటే అమ్మవారు అలాగే సీతాదేవి కూడా వేప చెట్టులో ఉంటారట. అంత శక్తివంతమైన వేప చెట్టు కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కొన్ని సెకన్లలో మీ చెడు దూరమవుతుంది. లాగానే ఉండదు. అదేవిధిగా అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు చేస్తారు. పితృదేవతల పూజలు చేస్తుంటారు. ఎందుకంటే మన జీవితంలో పితృశాపాలు కూడా ఉంటాయి. చాలా మందికి ఈ విషయానికి ముఖ్యం కాదు. ఆ పితృశాపాలు, పితృదోషాల వలన మనం అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటాం. మన జీవితంలో వందలో డెబ్బై శాతం సమస్యలకు కారణం పితృదోషాలు, అంటే పితృశాపాలు. మన పెద్దవాళ్లు కాలంలో వారికి తెలిసినా తెలియకపోయినా ఏదైనా పాపం జరిగితే, దానివల్ల ఎవరైనా ఇబ్బంది పడితే, అటువంటి ఇబ్బందులు మగవారి వల్ల ఆడవాళ్లు కూడా ఎదుర్కొంటారు. ఆడవాళ్ల వల్ల ఎవరైనా పరిచయం లేకుండా ఇబ్బంది పడితే అలాంటివి ఏంటంటే, వాళ్లు శాపాలు పెట్టేవాళ్లు. అంటే వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది తెచ్చినప్పుడు మీ పిల్లలు తరతరాలు కష్టపడతారు. మాకు లాగే నరకం చూస్తూ ఉంటారు. మనసుకు శాంతి ఉండదు అనుకుంటూ కొందరు శాపాలు పెట్టేస్తారు. అలాంటి శాపాలు మన మీద పడితే ఇలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి. అంటే ఆ తప్పుకు మనకి సంబంధం లేకపోయినా కూడా వాళ్ల పిల్లలుగా, వాళ్ల వారసుల్లా మనం ఉన్నందున వాళ్ల ఆస్తులు మనమే అనుభవించినా లేదా అనుభవించకపోయినా వారు చేసిన పాప పుణ్యాలు తప్పకుండా మనం అనుభవించాల్సింది ఏదో ఒక రోజు వస్తుంది. అంటే కొందరు చిన్న వయసులోనే భర్తను లేదా భార్యను కోల్పోవచ్చు. ఒంటరిగా జీవించాల్సి రావచ్చు, పిల్లలు పట్టించుకోకపోవచ్చు, వదిలిపెట్టిపోవచ్చు, భర్త భార్యల మధ్య గొడవలు, దూరమవడం కూడా జరుగొచ్చు. అనారోగ్యం, మానసిక సమస్యలు, పెళ్లి ఆలస్యమవడం, పెళ్లి అయినా పిల్లలు ఉండకపోవడం ఇవన్నీ పితృదోషాలు అని అంటారు. పూర్వీకులు పెట్టిన శాపాలు అలా మనకెదురవుతుంటాయి. వారసత్వంగా అలాంటివి తగులుతూనే ఉంటాయి. మనం ఎలాంటి జోక్యం లేకపోయినా, మనం ఏమీ చేయకపోయినా, మనకు తెలియకపోయినా, అలాంటి కారణాల వల్లే చాలా రకాల సమస్యలు వస్తుంటాయి. వాటిలో డెబ్బై శాతం కారణాలు పితృదోషాలే. అందుకే ఆ పితృదోషాలను మనం ఓసో ఎక్కువ క్లియర్ చేసుకొన్నామో, అంత త్వరగా ఆ సమస్యల నుంచి బయటపడగలం.
అందుకు మహాలయ అమావాస్య చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అమావాస్య రోజుల్లో పితృదోషాలు తొలగించడంలో మన పెద్దవాళ్లు రూపంలో మనసా తిరుగుతూ ఉంటారు అని పురాణాలు చెబుతున్నాయి. శని దేవుడికి వాహనం కాకి కాబట్టి అమావాస్య రోజు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. ఆ అన్నం పెట్టిన తర్వాత కాకి కనిపిస్తే మనసులో పదకొండు సార్లు ఓం శనేశ్వరాయ నమః అంటూ మంత్రం చదవాలి. ఆ రోజు నలుపు రంగు బట్టలు ఎప్పటికీ వేసుకోవద్దు. మాంసాహారం మాత్రం ఎప్పుడూ వండకూడదు, తినకూడదు. కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్ లాగా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా తినకూడదు. అమావాస్య రోజున నల్ల కుక్కకి ఆహారంగా రొట్టె లేదా బిస్కెట్ తప్పక తినిపించాలి. అలాగే ఆ రోజున మంచిగా తలస్నానం చేసుకోవడం చాలా అవసరం. చేయాలి. అమావాస్య రోజున మీరు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ లక్ష్మీదేవి ముందు తప్పకుండా దీపం వెలిగించండి. ఎందుకంటే అమావాస్య రోజున వెలిగించే దీపం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోవడం జరుగుతుంది. మీకు మంచి సదుపాయాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించండి. ఇక వేప చెట్టు మీ ఇంటి దగ్గరలో ఉన్నా, కొంచెం దూరం ఉన్నా సరే, మీరు వెళ్ళి ఆ వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకోండి. వేప చెట్లు పల్లెటూర్లలో ఉంటే ప్రతి ఇంటి ముందు ఓ చెట్టు ఉండేది. పాత కాలంలో మన అమ్మమ్మలు, పెద్దమ్మలు, తాతయ్యలు, పెద్దవాళ్లు ఇంటికి ఒక వేప చెట్టు తప్పకుండా నట్టేవారు. కాని ఇప్పుడు వేప చెట్లు చాలా తగ్గిపోయాయి. వేప చెట్టు ఉన్న ఇల్లు చాలా శాంతిగా ఉండేది. మంచి గాలి కూడా అందించేది. ఆరోగ్యానికి చాలా మంచిది వేప చెట్టు. ఆ ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వాతావరణం ఉండేది. అంటే గొడవలు, సమస్యలు తక్కువగా ఉండేవి, ఆరోగ్యం బాగుంటుంది. వేప చెట్టు కింద కాస్తసేపు కూర్చొని ఆ గాలిని మెల్లగా ఊపుకోవడం కూడా మనకి చాలా ఉపశమనం. ఒంట్లో ఉన్న వంద రకాల రోగాలు అంతా మాయమవుతాయి. వేపచెట్టు ఎంత బలమైనదో తెలుసా? అలాగే వేప ఆకులు కూడా ఆయుర్వేదంలో చాలా మంచివి. అమావాస్య రోజున మీరు కొద్దిగా వేప ఆకులను నీటిలో వేసి ఆ నీటితో స్నానం చేస్తే మీకు ఉన్న అనారోగ్య సమస్యలు, పితృదోషాలు, శాపాలు, శని దోషాలు అన్నీ పోతాయి. అలా చేస్తే మీరు బంగారం లాంటి ఆరోగ్యంతో, కొత్త ఉత్సాహంతో మీ జీవితాన్ని మొదలు పెట్టగలుగుతారు. ఆ నీరు కూడా చాలా శక్తివంతంగా మారి మీకు బాగా పనిచేస్తుంది. ఇక మీకు ఈ పరిహారం చేయాలంటే వేపచెట్టు దగ్గర ఏం చేయాలో ఇలా చేసుకోండి. ముందుగా ఒక తెల్లని కాగితం తీసుకోండి. ఆ పేపర్ మీద మీ సమస్యను రాయండి. అంటే డబ్బు కావాలా, లేక భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలనుకుంటున్నారా, లేదా అప్పులు తీర్చుకోవాలనుకుంటున్నారా, ఏమైనా మీ సమస్య రాయండి.
రాసిన తర్వాత ఆ పేపర్ మీద ఒక స్పూన్ నల్ల ఆవాలు వేసుకోండి. ఈ నల్ల ఆవాలు చాలా శక్తివంతమైనవి. అలాగే ఒక స్పూన్ రాళ్ల ఉప్పు కూడా వేసుకోండి. దాన్ని రాక్ సాల్ట్ అంటారు. వేసేయండి. తర్వాత చిటికెడు పసుపు కుంకుమ కలిపి మనకు ఎరుపు రంగులో ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున నరక దిష్టిని తొలగించడానికి చాలా ఉపయోగపడుతుంది. దానికి తోడు నాలుగు ఎండుమిరపకాయలు చాలు. ఆ ఎండుమిరపాయలను కూడా బాగా ఆ పేపర్లో వేసేయండి. అలా వేసేయడం వల్ల ఎండుమిరపాయలు ఎంత ఘాటుగా ఉంటాయో మనందరికీ తెలుసు. మన పూర్వీకులు జ్వరాలు లేదా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఉప్పు, ఎండుమిరపాయలతో దిష్టి తొలగించేవారు కాబట్టి ఇది ఎంత శక్తివంతమైనది అనేది అర్థం అవుతుంది. ఇవి కూడా ఎరుపు రంగులో ఉంటాయి ఉంటాయి మనపై ఉన్న చెడును బాగా తీసేస్తాయి. ఇప్పుడీ పేపర్ మీద మీ సమస్యను ఎరుపు రంగు స్కెచ్తో రాయాలి. గుర్తుంచుకోండి, ఎరుపు రంగుతో మీ సమస్య రాసి ఆ పేపర్లో మొత్తం ఐదు వస్తువులు వేసాలి. అంటే నల్ల ఆవాలు, రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు, కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు. ఈ ఐదు వస్తువులు ఆ పేపర్ మీద వేసి, ఆ తర్వాత మీరు ఏం చేయాలి అంటే వేపచెట్టు దగ్గరకు వెళ్ళాలి. ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం సాంధ్య సమయానికి సుమారు నాలుగు గంటల దగ్గరగా వెళ్ళాలి. అలా వేసిన వాటితో ఉన్న ఆ పేపర్ను పొట్లాం లాగా కట్టుకోవాలి. పొట్లాం కట్టేసిన తర్వాత మీరు వేపచెట్టు దగ్గరకు వెళ్ళి, ఆ పొట్లాంలో వేసిన వస్తువులు చాలా శక్తివంతంగా మారతాయి. ఆ పొట్లాన్ని చేతితో పట్టుకుని గుండెల్లో నుండి మీ సంకల్పం చెప్పాలి, చెడు పోవాలి, బాధలు తొలగిపోవాలి అంటూ. వేపచెట్టు అమ్మవారి రూపం కాబట్టి ఆ తల్లికి చెప్పి, మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు మూడుసార్లు, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు తిప్పాలి. ఆ తర్వాత ఆ పొట్లంను వేపచెట్టు దగ్గర పడేసి, వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇది గుర్తు పెట్టుకోండి. అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి మీరు ఈ పరిహారం చేయండి. అప్పుడే మంచి ఫలితం వస్తుంది. ఇంట్లో ఉన్న వేప చెట్టు దగ్గర చేయకండి. బయట ఉన్న వేప చెట్టు దగ్గరే చేయాలి. గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర కూడా చేయకూడదు. గుడి బయటనే ఉండాలి. రోడ్డు పక్కన, ఇంటి బయట ఉన్న వేప చెట్టు దగ్గర చేయాలి. పరిహారం చేయముందు ఆ వేప చెట్టును తాకి నమస్కారం చెప్పాలి. మీకు వీలైతే ఆ వేప చెట్టుకు చెంబు నీటిని పోసి, దాన్ని చుట్టూ పదకొండు సార్లు తిరగండి. ప్రదక్షిణాలు చేసి, తర్వాత మీరు వెంట తీసుకెళ్లిన పొట్లం చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పండి. మేము పైన చెప్పినట్లు చేసి, వేప చెట్టు ముందు ఆ పొట్లంని పడేసి, వెనక్కి తిరిగి చూసే పనిలేకుండా ఇంటికి వెళ్ళిపోండి.
ఇందులో వేసిన ప్రతి వస్తువు చాలా శక్తివంతమైనవి. ఆవాలు అంటే దుష్ట దృష్టిని తీసేస్తాయి. అవి నలుపు రంగులో ఉంటాయి. అమావాస్య కూడా నలుపు రంగుతో పాటు చెడు దూరం చేస్తుంది. ఆవాలు మనకు చిన్నవిగా కనిపిస్తాయి కానీ చాలా పవర్ఫుల్. అలాగే కళ్ళు ఉప్పు కూడా దృష్టి దోషాలు, అప్పులు, ఆర్థిక సమస్యలను తొలగించడానికి సహాయపడుతుంది. తొలగిస్తాయి. పసుపు, కుంకుమ చాలా శుభమైనవి, మంగళమైనవి. ఇక ఎండుమిర్చి కాయలు చాలా ఘాటుగా ఉంటాయి. అలాగే మన దగ్గర ఉన్న ఎన్ని గడ్డు సమస్యలు ఉన్నా ఎండుమిర్చిలా క్షణాల్లో దూరం చేస్తాయి. అలా ఇంటికి వెళ్లి లోపలికి వెళ్తున్నప్పుడు తప్పకుండా కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కోండి. ఇంకా అవకాశం ఉంటే స్నానం కూడా చేసుకోండి. ఇలా ఒకసారి చేస్తే చూసుకోండి, ఇంటికి వెళ్ళేటప్పుడే మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. మనసు ఎంతో రిలాక్స్ అవుతుంది. డబ్బు వస్తే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు చూడగానే ఆశ్చర్యపోతారు. డబ్బు విషయంలో కూడా ఉన్న సమస్యలు మొత్తం దూరమైపోతాయి. ఇల్లు సుఖసంతోషాలకు నింపుతుంది. మీరు ఏ సమస్య ఉందో పేపర్ మీద రాసిన వెంటనే ఆ సమస్య ఖచ్చితంగా తొలగిపోతుంది. అలాగే మీ అప్పులు తీరిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. నరక దృష్టి పోతుంది. ఇలాంటి సమస్యలు అమ్మవారి దగ్గరకు చెప్పగానే అమ్మవారు వాటన్నీ తీసేసి మీరు కోరుకున్నట్టు మీ జీవితంలో అలా చేస్తారు. ఈ పరిష్కారం మీ జీవితాన్ని చాలా బలంగా మార్చేస్తుంది. ఈ అమావాస్య గ్రహణం కూడా ఈ పరిష్కారంతో కలిసి వచ్చింది. అదేవిధంగా ఆదివారం కూడా కలిసిన ఈ అమావాస్య నిజంగా ఓసారి ప్రయత్నించాలి. ఇలాంటి రోజు మళ్లీ వచ్చే అవకాశమే లేదు. మన పెద్దలు అంటుంటారు, నరుల దృష్టికి నల్లరాళ్లు కూడా పగిలిపోతాయన్నారు. అలాంటి భయంకరమైన దృష్టి మీకైనా, మీ ఇంటికి అయినా, ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా వాటన్నింటినీ తొలగించడానికి ఈ పరిహారం చాలా బాగుంటుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఇబ్బంది ఏమీ లేదు. మేము చెప్పిన విధంగా సరిగ్గా చేసుకోండి. మీకు ఉన్న ప్రతి సమస్య నుండి బయటపడతారు. ఇలా చేశానని కూడా చెప్పరాదు. ఎవరికి చెప్పక్కర్లేదు. చెప్పినట్టే మన మాటలో ఉన్న పవర్ పూర్తిగా పోతుంది. కాబట్టి ఇది రహస్యంగా చేయాల్సిన పరిహారం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా కొత్త వీడియోలు వెంటనే రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ధన్యవాదాలు. ఈ వీడియో లైక్ చేసి తర్వాత వీడియో కూడా చూడండి.